అందరికీ నమస్కారం. మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవంబర్ నెలను ప్రత్యేకంగా దత్తత మాసంగా ప్రకటించుకోవడం జరిగింది. ఈ యొక్క దత్తత ప్రక్రియలో భాగంగా మరి ప్రతి బిడ్డకు కూడా కుటుంబం అనేది అవసరం. ప్రతి బిడ్డ కుటుంబంలో తల్లిదండ్రులతో పెరగాలి. అలాగే ప్రతి బిడ్డకు కూడా నాణ్యమైన సంరక్షణ అనేది అవసరం. ప్రతి బిడ్డకు కూడా తల్లి మొదటి గురువు, తదుపరి మనం పాఠశాలలో చేర్పించాలి. ఒక జాన్ డ్యూయి అనే ఒక విద్యావేత్త అంటారు, పాఠశాల అనేది చిన్నపాటి సమాజం. అందువల్ల బిడ్డ అనేవాడు మొదట తల్లి దగ్గర పెరిగి తర్వాత పాఠశాలలో పెరిగినప్పుడు సమాజంలో ఉన్న విలువలు కానీ, సమాజంలో ఏ విధంగా ఉండాలి అనే ఈ విషయాలన్నీ కూడా స్కూల్ ద్వారా నేర్చుకుంటారు, పాఠశాల ద్వారా నేర్చుకుంటారు బిడ్డలు. మనం ఈ ప్రక్రియలో భాగంగా దత్తత మాసాన్ని మరి జనాల్లోకి విరివిగా తీసుకువెళ్ళడం, అదేవిధంగా ఎక్కడైనా ఆర్ఫన్ బిడ్డలు ఉంటే కనుక వాళ్ళని మనం తీసుకొని మన శిశుగృహంలో అడ్మిట్ చేయడం, ఇవన్నీ కూడా ఈ దత్తత మాసంలో మనం చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా ఈ దత్తత మాసంలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలను గుర్తించి వాళ్ళని కూడా మనం సంరక్షణకి మనం అన్ని సంరక్షణ అందించాలి. ప్రత్యేక అవసరాలంటే ఇక్కడ ప్రతి బిడ్డ కూడా పెరుగుదల అనేది రెండు రకాల పెరుగుదల, వికాసము, శారీరక పెరుగుదల, మానసిక పెరుగుదల. మరి కొంతమంది బిడ్డలైతే ఇతరులు ఇతర బిడ్డలతో కంపేర్ చేస్తే వాళ్ళు మానసికంగా ఎదుగుదల కొంచెం తక్కువ ఉంటుంది, అలాగే శారీరకంగా ఎదుగుదల కూడా తక్కువ ఉంటుంది. సో ఈ యొక్క నవంబర్ నెలలో మనం చేసే కార్యక్రమాల్లో ఈ ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని గుర్తించి వాళ్ళని మనం మిషన్ వాత్సల్య పోర్టల్లో అప్లోడ్ చేసి వాళ్ళకి రక్షణ, సంరక్షణ కూడా అందించాలి. Thank you.